Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. Parishkara Margam అనే ఈ యొక్క ఛానల్ ద్వారా మీరు అందరు నాకు ఎప్పటి నుంచో పరిచయం, ఇప్పటి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు కొంతమంది. ఎందుకంటే నేను ఒక డిఎంఆర్ఎల్ అని defence metallurgical research lab military దాంట్లో పనిచేస్తుంటే దాని లోపల ఏంటంటే మాకు స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి, మిలిటరీ రూల్స్. బయట కార్యకలాపాలు నేను చేయకూడదు. భార్య నేను బయట పోయి నేను ఏది ఎలక్షన్లో నిలబడతా, నేను బయట పోయి నేను డాక్టర్ పని చేస్తే ఎంబీబీఎస్ చదువుకున్నా ఇంకో క్లినిక్ పెట్టుకుంటా, ఇవన్నీ అంటే కూడా వీక్తారు ఆడికి. అందుకని చాలా స్టి చాలా స్ట్రిక్ట్గా ఉన్న దాంట్లో పనిచేసుకుంటూ అతి కష్టంగా నేను సీక్రెట్గా ఎంతోమందికి ఈ విద్య ద్వారా రెమెడీస్ జరిగే చేయడం జరిగింది ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు నేను ఏంటంటే నాకు ఒక సంకల్పం, ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. ఓనికోమ కోట్ల రూపాయలు సంపాదించాలని ఆశ ఉంటుంది, ఓనికోమ శరీరం శరీరం పెంచాలని ఆశ ఉంటుంది. పొద్దులేస్తే పోతాడు, ఆడు జిమ్ముకు పోతాడు, నాలుగు గుడ్లు తాగుతాడు, మూడు గిలాసాల పాలు తాగుతాడు, కండరాలు చూసుకుంటుంటాడు ఆడు ఎప్పుడు. ఇక ఓడేందంటే పైసలు సంపాదించేది ఉంటుంది దానికి పిచ్చి. ఆడు ఎప్పుడు నోటి లెక్క పెడతా ఉంటాడు, రబ్బర్ బ్యాండ్లు వేసి పెడతా ఉంటాడు, దానికి అదొక పిచ్చి ఆనందం. ఓనికి ఏంటంటే తాగుడు ఆనందం, తాగి తాగి ఉత్సాహం పోసుకొని ఏరుకున్న దాకా తాగుతాడు. నేను నా దగ్గర ఎంతోమందిని చూసింది. నేను నా దగ్గర వాడు ఉండే పనుడు శ్రీకాంత్ అని, ఆడు ఒకటే మూడు రోజులు ఒకటి ఏం చేసిన అంటే ఆయన పిల్లలకి ఫోన్ చేసి తాగుతా ఉండు స్వామి, ఉత్సాహం పోసుకుంటూ ఏరుకుంటూ నాకు ఎత్తిపోయలే కష్టం వస్తుందని నాకు ఫోన్ చేసేది. సో నీ అమ్మాయిడు అని రెండేళ్ళు ఏగినా అంతటి ఆడికి కూడా ఏగి ఏగి వద్దురా బాబు నువ్వు నువ్వు మాస్ అట్రాక్షన్ ఏదైనా పని చేసుకో అని చెప్పి. అట్లా కొందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది, పిచ్చి పిచ్చి ఆనందం అది. అయితే ఆ పిచ్చి అనేది ఓవర్గా ఉండొద్దు ఏదైనా సరే. అయితే ఇది ఏంటంటే మనకు ఈ పబ్లిక్ అట్రాక్షన్ కావాలని కొందరికి ఉంటుంది, జనాకర్షణ, ధనాకర్షణ. దాంట్లో ఎన్నో రకాల వశీకరణలు ఉంటాయి. సర్వజన వశీకరణ, పాలిటిక్స్ వాడు ఉంటాడు, అందరు నేను ఏడిపోయినాక జై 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 రామరెడ్డి జై రామరెడ్డి జై అంటుంటారు ఇక. అని అమ్మాయి గారు సంతోషపడుతుంటాడు. అవి ఆయన వీకింది ఏముండదు ఆడ, అది వశీకరణ పెట్టుకుంటాడు ఆడ దగ్గర. యా ఆయన మా స్ట్రీట్లోకి పోతాడు, ఏమమ్మా బాగున్నారా, అందరు బాగున్నారా, పిల్లలు బాగున్నారా, ఏ లక్షల ముంగటనే యాక్టింగ్ అయినది. మళ్ళీ ఆడికే లేకుండా పీకుతాడు ఆయన బెంచ్ కారు వేసుకొని. ఇంటికి పోతేనేమో అవి చినిపోయిన గుడ్డలు ఉన్నాయి కదా, ఆడు వాచ్మెన్ కూడా అడిగితే రానియాడు. అయితే ఈ రామరెడ్డి జయ అనాలంటే ఏంది, వశీకరణం ఉండాలి అంతే దగ్గర, సర్వజన వశీకరణం ఉండాలి. అయితే ఈరోజు మీకు ఏంటంటే సర్వజన వశీకరణం ఏంటంటే పబ్లిక్ని అట్రాక్ట్ చేయడానికి ఉంటుంది. మళ్ళీ భర్తను కూడా వశీకరణం చేసుకోవచ్చు, భార్యను కూడా వశీకరణం చేసుకోవచ్చు. ఆ సర్వజన అనేది ఉంటుంది ఏది ఆ యంత్రం లోపల మధ్యన మనకు అవసరమైనది ఆ యంత్రం ఇక్కడ నువ్వు అయితే దాన్ని చూపిస్తా. ఆ యంత్రం ఏంటంటే ఇది యంత్రం. ఇప్పుడు ఈడ ఏం రాసింది నేను అన్ని క్లీం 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 అని ఆరు సార్లు రాసిన. అయితే ఈ క్లీములు అనేటివి ఏంటివంటే ఈ క్లీం బీజాక్షరం మోహన బీజాక్షరం. ఈ మోహన బీజాక్షరానికి ఏంటంటే ఇప్పుడు నేను ఏం చేసిన సర్వజన వశీకరణకు సర్వజన అని రాసిన. ఆ సర్వజన కాడిగా మనము ఒక ఆడ మనిషి ఉంది వశీకరణం అనుకో, లేదా ఒక మగ మనిషి ఉంది రామరెడ్డి, లేక ఎవరో లక్ష్మారెడ్డి ఎవడో ఏవో పేరు, అయితే ఆ పేరు రాయాలి. ఆడ రాసేసి ఏం చేయాలి, వశమానయ స్వ అని రాయాలి. ఈ సర్వజనం అందరూ వశం కావాలంటే ఏం చేయాలి, సర్వజన వశమానయ స్వ, సర్వజన వశం. అయితే సర్వజన వశానికి ఏంటంటే సర్వజన వశమానయ స్వ రాసుకోవాలి మధ్యన. లేదు మనకు ఎవరన్నా అమ్మాయిలు ఇష్టపడాలనుకో, సౌందర్య వశమానయ స్వ, ఐశ్వర్య వశమానయ స్వ.
అనగానే వాళ్ళు రారు. నువ్వు లింక్ ఉంటేనే వస్తారు. నువ్వు అప్పుడప్పుడు ముచ్చట పెట్టి నీకు ఆమెకు కొంచెం ఫ్రెండ్షిప్ అయ్యి దూరం అవుతుంటుందా ప్రేమ, అప్పుడు అది రాసుకొని కట్టుకోవాలి. కట్టుకున్నట్టయితే ఏమవుతుందంటే అది వశమ వశీకరణానికి సపోర్ట్ చేస్తే యంత్రాలు ఎప్పుడైనా. నువ్వు నేను ఇంట్లో కూర్చొని రాసుకుంటా రాసుకొని కట్టుకుంటా, ఆయన నాకు వశీకరణ తాయితే పంపిస్తామి అంటే ఏ రా ఏం చేసినావు రా మరి మంచిగా ఆమెకు ప్రేమతోటి ఉన్నావా, మరి ఆమె ఏమన్నా నీకు మంచిగా మాట్లాడుతుంది అంటే మాట్లాడుతుంది అయితే ఏందంట అంటే ఒక ఆడిది నీ దగ్గరికి బట్టలు లేపుకోరు వస్తారు ముందు అవి ఉండయి. ప్రేమతో ప్రేమ కుదిరించేటివే యంత్రాలు, ప్రేమను కుదిరిస్తాయి అవి. నువ్వు ఆమె రాలేదు లేవట్టుకొని అంటే ఎక్కడ ముండా పిచ్చివాడు, నువ్వు ఆ ప్లేస్లో మీ అమ్ముంటే పోతుందా, నీ చెల్లెలు ఉంటే పోతుందా? అట్లొద్దు. నువ్వు ప్రేమతోటి ఒక వశీకరణ వాళ్ళంటే నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి, అమ్మాయితోటి ప్రేమగా ఉండాలి, అమ్మాయికి ఏమైనా కోరుకునేవి తెచ్చిపెట్టాలి, అబ్బాయి కూడా వాడు కావాలనుకుంటే నువ్వు కూడా ప్రేమతోటి ఉండాలి. ఈ తాయిత కట్టుకో. ఈ తాయితలు మంత్రాలు యంత్రాలన్నీ సపోర్ట్ చేస్తాయి. ఎన్నో కూర్చున్న లేవట్టుకొచ్చి నీ ఇంటికి దించాయి, నిన్ను ప్రేమింపజేయి. అట్లాంటి ఎలక్షన్లే ఉండయి. అట్లంటే ఈ మారణ విద్యలు చేతబడులు ఉంటే ఈయన ఆడు ఆ నీడు చంపుకుంటే ఏకగ్రీవంగా ఎన్నికవుతాడు, నిలబడ్డం చంపితే ఇక అయిపోయాయి, ఏకగ్రీవ ఎన్నిక. అవి లేవు, సపోర్ట్ చేస్తాయి యంత్రాలు. నాకు అది ఇచ్చిన స్వామి పని చేయలేదు, ఏం పని చేస్తుంది? నువ్వు ప్రాక్టీస్ చెయ్యి ముందు, ప్రాక్టి ప్రాక్టికల్గా నువ్వు అది కట్టుకో, అంతే సపోర్ట్ చేస్తే టెన్ పర్సెంట్ ఏవైనా. యంత్రాలు మంత్రాలకు గ్యారంటీలు ఇయ్యరు. గ్యారంటీ ఇస్తున్నాడు అంటే అటు నా బట్టబయట నా కొడుకు అన్నట్టు, దొంగ అన్నట్టు వాడు గ్యారంటీ ఇస్తున్నా అంటే. ఏ మీరు వేయండి ముప్పై వేలు వేయండి నలభై వేలు వేయండి జపాలు చేస్తాను ఇంట్లో కూర్చున్నాను. అటు జపం చేయడు మన చేయడు, ఇంటికి పోయి చూడు ఏముండదు ఆడ. ఆయన ఇంట్లో దేవుని ఫోటో కూడా ఉండదు. నేను ఎంతమందిని చూసిన, ఆయన నేను యజ్ఞం చేసిన నీ పేరు మీద నీ పేరు మీద అది చేసిన, నా దగ్గర అవి ఉండవు, ఓ తాయితనో గీతనో యంత్రం వాళ్ళకే ఇస్తా చేసుకో కథ. అది ఉండాలి. నేను అది చేసిన నిన్ను ఇది చేసిన ఇంకో యాభై వేలు వెయ్యి అరవై వేలు వెయ్యి ఆరిపోతారు. ముందే ఈ లవ్వులు గివ్వులు ఇవన్నీ ఏంటంటే స్టూడెంట్స్ ఎక్కువ కష్టపడి డబ్బు సంపాదించిన వాళ్ళ దగ్గరనే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాడు మొదలే స్టూడెంట్ ఉంటాడు, వాడు లవ్ చేస్తాడు, కట్ అయిపోయిందని వాడు సెర్చ్ చేసి పలానా గురి దగ్గర పోతే అరే బాగా ఉండొచ్చు అని చెప్పేసి ఓ వెయ్యి ఐదు వందలు పట్టుకొని వస్తే అన్ని గుండు కొడతా అంటే ఎడికెళ్ళి అవుతుంది కాదు, తప్పు. దానికి ఏంటంటే సపోర్ట్గా యంత్రం తయారు చేసి ఇప్పుడు నేను చూపించిన కదా సర్వజన వశీకరణ, దాంట్లో పేరు రాసి ఇచ్చేసి కథం వాడు కట్టుకుంటాడు. సపోర్ట్ మంచిగా అయిందంటే సంతోషపడి గురుగారు నీకు ఏమన్నా ఇద్దాం అనుకున్నా అంటే ఏమన్నా గుళ్ళి రా నాయన అన్న దానికి, లేకుంటే నువ్వు చదువుకుంటున్నావు కదా ఓ బుక్ తెచ్చుకో, అట్లా చెప్పు. ఓ ఫోన్ తెచ్చుకో మంచిది, దాంట్లో ఓన్లీ నా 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 ఆ ఫోన్లో మాత్రం ఓన్లీ ఎడ్యుకేషన్ వే చదువు, స్టడీస్ వే చదువు, బుక్స్ పుస్తకాలన్నీ డౌన్లోడ్ చేసుకో, డౌన్లోడ్ చేసుకొని ఆ పుస్తకాలే చదువు, నా పేరు మీద గుర్తుంటుంది. నువ్వు మళ్ళీ కాళ్ళకు వీటికి ఉపయోగించకు, అది నా జీవితంలో నన్ను యాద్ చేసుకుంటావు బాగుపడి అని చెప్పు. గురువు అంటే అది ఏంది? వెలుగు చూపించేటోడే గురువు. గురువు అంటే వెలుగు. నువ్వు పైసలు దండుకుంటాడు వెలుగు కాదాడు. చీకటిగా చీకటి గురువు అంటారు, నల్ల గురువు, బ్లాక్ మ్యాజిక్ గురువు అంటారు. ఆయన పేరే బ్లాక్ మ్యాజిక్ ఆడు, నల్ల గురువు. అందుకని ఏం చెప్పారు, చెడుకు బ్లాక్ బ్లాక్ మ్యాజిక్ అని పెట్టారు, మంచికి శుభం అని పెట్టారు. అయితే ఈరోజు ఏంటంటే మనకు ఈ శీర్షిక ఏంది, ఈ ధనం మూలం వశీకరణ గురించి మనం చెప్తున్నాం. వశీకరణ గురించి ఎన్నో రకాల క్రియలు ఉన్నాయి. మీకు కావాల్సి ఉంటే, మీకు అటువంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా దగ్గర రాండి, మీకు మేము ముందే తయారు చేసి ఇస్తా. దానికి ఏమన్నా రిజల్ట్ వస్తే మీరు ఎక్కడ గుళ్ళల్లో అన్నదానానికి ఏంటి, లవ్ మ్యాటర్స్ ఉంటే పెళ్ళిళ్ళు చేసుకోండి, కానీ మోసం చేయకండి. మధ్యాహ్నం మధ్యంతరం కలిసి ఏంటంటే ఆడపిల్ల నమ్ముకొని నేను ప్రేమిస్తుంది, ప్రేమించితే ప్రేమ వరకే తెలుసు ఆడవాళ్ళకు. లవ్ అంటే ఓన్లీ ప్రేమనే తెలుసు వాళ్ళకు, కామం అనేది మగముండ ఆడుకులా తెలుసు. వీడు ఎంతసేపు తుమ్మేదలాగా కామించడానికి ప్రయత్నం చేస్తాడు, రమించడానికి ప్రయత్నం చేస్తాడు, ఆమెను ప్రేమించడానికి ప్రయత్నం చేస్తాడు. నాకు ఈ నాకు రేపు పొద్దున వీడు భర్త అయ్యి నాకు ఇట్లా చూసుకుంటాడు అట్లా ఆశ మీద ఉంటుంది. నువ్వు కామించడానికి ప్రయత్నం చేస్తావు, ఆ కామంతో దాని దగ్గరికి పోయి ఇంద్రియాన్ని స్థలించి నా పని ఉష్ అయిపోయింది అనుకొని బుస్ అని కూర్చుంటే అదేమవుతుందో, ఆమెకు ఎప్పుడైతే గర్భంలో ఇంద్రియం స్ఖలిస్తావో ప్రేమ పొంగుతుంది, నా భర్త అనుకుంటుంది. అప్పుడు నువ్వు ఈ పుస్సుమని గిస్సుమని మా వాళ్ళు మనకు జాతకాలు కుదిరాయంట, నేను ఇంకో పెళ్ళి చేసుకుంటున్నా, నువ్వు అట్లుండు అప్పుడప్పుడు వచ్చిపోతా అంటే ఎవడెవరా, నువ్వే నీ దగ్గరికి అప్పుడప్పుడు వచ్చిపోతుంది, ఇంకో పెళ్లి చేసుకో, నువ్వే అట్లుండు, పెళ్లి చేసుకోకుండా ఉంటావా? కాబట్టి ఇట్లా మోసమైన అమ్మాయిలందరికీ నేను నివేదన చేసేది ఏంటంటే, ఈ యంత్రాన్ని నేను ఏదైతే చూసినా అది కట్టుకొని చూడండి, ప్రయత్నం చేయండి. జై గురుదత్త.